Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. నెల చివర అంటే మనకి చాలా కష్టం అండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. మీకే కాదు, మాకే కాదు, చాలామంది అంటే మిడిల్ క్లాస్లో దాదాపుగా eighty percent of the people face చేసే ప్రాబ్లం ఏంటి అంటే నెల చివరిలో వచ్చేటప్పటికి డబ్బులు అయిపోవటం. అక్క నెల చివరిలో డబ్బులు అయిపోతున్నాయి, మేమేం చేయాలి, దానికోసం ఎలాగా, ఏంటి, ఏదైనా tips చెప్పండి అని చెప్పి మీరు చాలామంది అడిగి ఉన్నారు. అయితే ఈ వీడియో స్పెషల్గా మీకోసము, అందరి కోసం అండి. మిడిల్ క్లాస్లో ఎవరైతే ప్రతి నెల సంపాదించుకుంటూ నెల చివరికి వచ్చేటప్పటికి అయోమయ పరిస్థితిలో ఉంటున్నారో అలాంటి వాళ్ళందరి కోసం కూడా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ నెల చివరిలో డబ్బులు అయిపోవటం అనేది ప్రతి ఒక్కళ్ళు అంటే ప్రతి ఒక్కళ్ళు అంటే నా దృష్టిలో మిడిల్ క్లాస్లో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లమేనండి. దానికి ఫస్ట్ టిప్ ఏం చెప్తాను అంటే, మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, మనకి ఈ నెల ఎక్కడ ఖర్చులు అయినాయి అంటే ఒక ట్రాక్ అనమాట. మనం ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాము, ఎంత ఖర్చు పెట్టాము అనేటటువంటివన్నీ కూడా ఒక లెక్కలు వేసుకోండి. ఫస్ట్ ఒక నెల మనం చూసుకున్నాం అనుకోండి, ప్రతి నెల చక్కగా దాన్ని ఫాలో అవ్వచ్చు అనమాట. ఎక్కడైనా మనం ఎక్కువ పెట్టామా, ఎక్కడైనా తక్కువ పెట్టామా, ఆటోమేటిక్గా మనం ఎక్కువ పెట్టేది ఏమి ఉండదండి. దాదాపుగా అన్నీ మనము అవసరం అనుకునే పెడతాము. కానీ కొన్ని కొన్ని చోట్ల ఏంటి అంటే మనము అక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదేమో గమనించుకోండి. అలాంటి విషయాల్లో ఎక్కడన్నా ఖర్చు పెట్టామా, మరి నెల చివరికి వచ్చేటప్పటికి ఇలాంటి పరిస్థితికి ఎందుకు వస్తున్నాము అనేది ఒక ట్రాక్ ప్రిపేర్ చేసుకోండి. అంటే మీకు ఒక ఫైనాన్షియల్ ట్రాక్ అనేది ఉండాలన్నమాట. అదండి నేను ఫస్ట్ చెప్పేటటువంటిది. రెండోది ఏంటి అంటే స్టాప్ స్పెండింగ్ వితౌట్ ప్లాన్. అంటే ఒక ప్లాన్ అనేది లేకుండా మనము స్పె ఖర్చు పెట్టకూడదు. సపోజ్ ఈ నెల మనం ఒక బడ్జెట్ ముందుగానే రాసుకొని, సపోజ్ ఇప్పుడు నెక్స్ట్ మనకి ఒక నెల రాబోతుంది జూలై. జూలై నెలలో మరి ఎలాగా మనము గడవాలి, మనకి వచ్చే జీతం ఎంత, మరి ఇల్లు గడవాలంటే ఎంత అవ్వాలి, ఈ సేవింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఒక బడ్జెట్లో ప్రిపేర్ చేసుకొని ఆ బడ్జెట్కి మించి ఏదైనా ఖర్చు వస్తే మ్యాక్సిమం అది ఖర్చు పెట్టకుండా చూడండి, అత్యవసరమైతే తప్పితే. అంటే మనం అనుకున్నటువంటి ఒక ప్లాన్ అనుకున్నాము, ఈ విధంగా వీటి వీటికి ఖర్చు పెడదాము అని, వీటికంటే ఎక్కువ అనేది ఖర్చు పెట్టొద్దు. అలా ఖర్చు పెట్టడం వల్ల ఏంటి అంటే అవసరమైనవి కొన్ని ఆగిపోతూ ఉంటాయి, నెల చివరిలో డబ్బులు అయిపోతూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ రెండవ టిప్ ఏంటి అంటే, మీకు చెప్పాను కదా, బడ్జెట్ ప్రకారంగా నే ఫాలో అవ్వండి. ఏదైనా సరే ఎక్కువగా ఖర్చు వస్తే కనుక దాన్ని పెట్టవద్దు అని చెప్తున్నానండి. ఇంకా మూడోది ఏంటి అంటే What you already have అంటే నువ్వు ఏమైతే నీకు ఆల్రెడీ ఉన్నాయో, నెల చివరిలో మనకేంటి అంటే ఒక్కొక్కసారి సరుకులకి డబ్బులు కూడా ఉండవు, ఒక్కొక్కసారి ఎక్కడికైనా వెళ్దామంటే డబ్బులు ఉండవు. ప్రతిదానికి నెల చివరి కదా నెల చివరి కదా అనుకోవటం అనేది మామూలు. అయితే నెల చివరిలో మనం ఏం చేయాలి అంటే నెల మొదట్లోనే మనం సరుకులు కానీ కూరగాయలు కానీ ఏదైనా తెచ్చుకుంటాం కదా, వాటినే మనము ఉపయోగించుకోవటానికి ట్రై చేయాలి. సపోజ్ ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మినపగుళ్ళు అయిపోయినాయి, ఇంట్లో ఉప్మా రవ్వ ఉంది, నెల చివరికి వచ్చేసాం. మళ్ళీ మినపగుళ్ళే తెచ్చుకొని ఇడ్లీ దోశ వేసుకోవాలి అనుకోకుండా చక్కగా ఉప్మా రవ్వతో ఉప్మా వేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఇంట్లో ఏదైతే ఉన్నాయో సరుకులు కానీ కూరగాయలు కానీ లేకపోతే ఏదైనా కానీ వాటితోనే సర్దుకొని ఇంకా ఎక్కువగా బయటికి వెళ్ళి కొనటానికి మన దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి వాటితోనే చక్కగా మంచి వాటిని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే బయటికి వెళ్ళి మరి తినటం అనేది మానుకొని ఇంట్లోనే మనము ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కాబట్టి మనకి ఉన్న దాంతో మనకి ఏదైతే ఉందో దానిలోనే మనము ప్రిపేర్ చేసుకోవటము, దాంతోనే మనం సర్దుకోవటం అనేది నేర్చుకోవాలనేది ఒక మూడో టిప్ అనమాట. నాలుగోది ఈ నాలుగోది ఏంటి అంటే extra income సోర్సెస్. అంటే మనం సంపాదిస్తున్నటువంటి salary మనకు సరిపోవట్లేదు, నెల చివరికి వచ్చేటప్పటికి అయిపోతుంది. మరి నెల చివరికి డబ్బులు ఉండాలంటే ఏం చేయాలి? ఏదైనా సరే ఆదాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఇంకా ఏదైనా సరే extra income సంపాదించుకునేటటువంటి ఇదేదన్నా ఉందా? నేను చాలా మన videos అన్నీ కూడా ఏంటి అంటే extra income ఎట్లా సంపాదించుకోవాలి, ఇంకేదైనా పార్ట్ టైం job ఏదైనా చేయొచ్చా, ఎలాగోలా పోనీ ఇంకొకళ్ళు ఏమన్నా ఇంట్లో ఇద్దరు ఒకళ్ళు సంపాదించే వాళ్ళు ఇద్దరు సంపాదించవచ్చా, ఇలా ఆలోచించుకొని మీరు ఒక ప్లాన్ ప్రకారంగా నెల చివరికి వచ్చేటప్పటికి మీ జీతమే కాకుండా ఏదైనా వేరే extra income వచ్చేటటువంటి ప్లాన్ ఒకటి చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. అది కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్నమాట. అసలు మన ఛానలే పెట్టింది అందుకోసం మన ఛానల్లో చాలా videos ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ ఇంకా లాస్ట్ ఫిఫ్త్ది ఏంటి అంటే inculcate the habit of saving. అంటే మీరు సేవింగ్ని అలవాటు చేసుకోవాలి. పొదుపు అనేదాన్ని అలవాటు చేసుకుంటే ఆ పొదుపే అవసరమైనప్పుడు లేనప్పుడు పనికొస్తుంది. కాబట్టి పొదుపు ఎలా చేయాలి, పది రూపాయల నుంచి పొదుపు ఎలా చేయాలి, ఐదు రూపాయల నుంచి పొదుపు ఎలా చేయాలి, రెండు రూపాయల్లో నుంచి పొదుపు ఎలా చేయాలి అనేటటువంటి విషయాలు చాలా చాలా మన videos లో ఉన్నాయండి. ఎవరైనా చూడకపోతే వెనక్కి వెళ్ళి వాచ్ చేయండి. రాబోయే videos లో కూడా చాలా చాలా అలాంటివి ఉంటాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి పొదుపు అనేటటువంటి ఒక హ్యాబిట్ని మనం అలవాటు చేసుకుంటే నెల చివరిలో మనం ఎంత ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఉండదు అని చెప్పి నేను చెప్తూ ఉన్నానండి. ఈ ఐదు పాయింట్స్, ఐదు tips అనండి, ఐదు ideas అనండి, ఈ ఫైవ్ పాయింట్స్ అనండి, వీటిని మీరు కనుక ఫాలో అయితే తప్పకుండా నెల చివరికి వచ్చేటప్పటికి కూడా హ్యాపీగానే ఉండటానికి, ఫైనాన్షియల్గా మనం స్టెబిలిటీగా ఉండటానికి మనకి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటూ ఉన్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. బాయ్.